హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనం చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో ముందుగా చూసుకుంటే 1 ఎకరం అలాగే 2 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే అదిరిపోయే శుభవార్త చెప్పడం అయితే జరిగింది మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి వానాకాలం సీజన్ సంబంధించిన rythu bharosa సంబంధించిన నిధులు అనేది విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఒక ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున 2 ఎకరాలకి 15,000 రూపాయలు మన రైతుల ఖాతాలో మన రాష్ట్ర ప్రభుత్వం అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి రైతన్నలకి ఏదైనా మంచి చేసిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఒకటే అనుకోవచ్చు. rythu bharosa సంబంధించిన నిధులైనా ఇప్పటికైనా ఇవ్వడం గురించి అనుకోవచ్చు అండి. సో ఎందుకంటే చాలా రోజుల తర్వాత rythu bharosa గురించి మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. అదేవిధంగా మనకి రేపటి శనివారం రోజున ఎంతమందికి అయితే rythu bharosa సంబంధించిన నిధులు వస్తున్నాయో దాని గురించి పూర్తి అప్డేట్ అయితే మనమైతే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన అమౌంట్ ఏ రోజున మీకైతే వస్తుందో దాన్ని బట్టి మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే ఈ మధ్యలో వచ్చేసి rythu bharosa సంబంధించిన నిధులు అనేది మన ఖాతాలో అయితే పడుతున్నాయి కాబట్టి డబ్బులు దాని గురించి రోజు నేను అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. సో మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే పొందవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని మాత్రం లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నలకైనా ఏదైనా మంచి పని అంటే rythu bharosa సంబంధించిన నిధులు విడుదల చేయడమే. సో డబ్బులు అనేది రేపటి రోజున మనకి శనివారం రోజున డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో ఈ రోజున వచ్చేసి విడుదల అవుతున్నాయి అనుకున్నాం, కానీ ఈ రోజు అయితే ప్రజెంట్ ఇప్పటివరకు అయితే విడుదల అయితే ఎవరికైతే కాలేదు. దాదాపు 1,20,000 మంది రైతన్నలకైతే దాదాపు ఈ రోజున డబ్బులు అయితే విడుదల అవ్వాలి. ఒకవేళ మీకైతే నైట్ ఒక 7 లేదా 8 వరకు అయితే డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఇంకా ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి మీరైతే చూడండి. ఎందుకంటే మనకు హామీ ఇచ్చిన విధంగా నవంబర్ 29వ తారీఖున వచ్చేసి మనకైతే ఈ రోజే కాబట్టి ఈరోజు డబ్బులు అయితే వస్తున్నాయండి. సో మీరైతే కొంచెం వేచి ఉండండి. ఒక 2 అవర్స్ తర్వాత మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. లేదంటే రేపు శనివారం రోజున వచ్చేసి మీరు మధ్యాహ్నం వరకు అయితే చూడండి. మధ్యాహ్నం నుంచి మళ్ళీ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రెస్ మీట్లో ఏమన్నారంటే 29వ తారీఖు నుంచి రైతుల ఖాతాలో rythu bharosa సంబంధించిన నిధులు అనేది విడుదల చేస్తున్నామని మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ రోజే కాబట్టి మీరైతే చూడండి. అదేవిధంగా వచ్చేసి మనకి రేపు కనుక వస్తే మాత్రం 1 ఎకరం అలాగే 2 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు దాదాపు 1,70,000 మంది ఉన్నారు. సో వీళ్ళందరికీ వచ్చేసి రేపటి రోజున డబ్బులు అనేది విడుదల చేస్తుంది అనుకోవచ్చండి మన రాష్ట్ర ప్రభుత్వం. ఓకేనా. సో ఈ రోజు వస్తే దాదాపు 1 లక్ష మందికి అయితే దాదాపు రావడం అయితే జరుగుతుంది. లేదంటే రేపటి రోజున అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి అప్డేట్ అయితే మీరైతే పొందవచ్చు. ఓకేనా.